ఆధ్యాత్మిక అభిలాషులు, భగవద్ అభిలాషులైనటువంటి మీ అందరికీ కూడాను ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాను. నేను గత కొన్ని నెలలుగా వీడియోలు చేయడం జరగలేదు. దానికి కారణం నా యొక్క అనారోగ్య పరిస్థితుల వలన, కొన్ని అనివార్య పరిస్థితుల వలన వీడియోలు చేయడం జరగలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీ అందరినీ కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ వీడియోలో దేవుడు అంటే ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు, ఆయన్ని ఎలా తెలుసుకోవడం అనేటువంటి ప్రశ్నలు మనందరి మనసులను ఎప్పటి నుంచో తులిసివేస్తున్నటువంటి ప్రశ్న. మన యొక్క పురాతన మునులు, తపస్సులు, సిద్ధపురుషులు చెప్పిన వర్ణించిన దాని ప్రకారం భగవంతుడంటే పరమేశ్వరుడు, సర్వేశ్వరుడు, సచ్చిదానందుడు, నిరంతరుడు, నిత్యుడు, నిరాకారుడు, సర్వాధారుడు, న్యాయకారి, దయాళు, సృష్టికర్త అయినటువంటి ఆ భగవంతుణ్ణి తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. ఆయన్ని తెలుసుకోవడానికే ఇన్ని మతాలు, ధర్మాలు, సిద్ధాంతాలు ఏర్పడ్డాయి. కానీ సర్వమతాల యొక్క సారం ఒక్కటే, భగవంతుడు ఒక్కడే అనేది సర్వమతాల యొక్క సారం. మనం భౌతిక దృష్టితో చూసినప్పుడు వడ్డాణం, హారం, గాజులు మొదలగువన్నీ కూడాను వేరువేరు పదార్థాలుగా కనపడతా ఉంటాయి. కానీ వాటిని వేడి చేసినప్పుడు ఒక బంగారపు ముద్దగా తయారవుతుంది. అంటే మనం భౌతికంగా వేరువేరు రూపాలుగా కనపడేవన్నీ కూడాను ఒకే ఒక మూల పదార్థంగా వ్యక్తమవుతుంది. ఆ మూల పదార్థమే బ్రహ్మ పదార్థం, అది ఏ బ్రహ్మం. వ్యక్తావ్యక్త దృశ్యమాన జగత్తు అంతా కూడా బ్రహ్మం నిండి ఉంది. ఆ బ్రహ్మమే నీలోనూ ఉంది, నాలోనూ ఉంది, ఈ విశ్వమంతా నిండి ఉంది. ఈ బ్రహ్మనే, ఈ మూల పదార్థాన్నే కొందరు రాముడని, కృష్ణుడని, అల్లా అని, క్రీస్తు అని పిలుచుకుంటున్నారు. పూజించే రూపాలు వేరు, ప్రార్థించే మార్గాలు వేరు, కానీ బ్రహ్మం ఒక్కడే. నిరాకార నిర్గుణ అద్వితీయ పరబ్రహ్మ స్వరూపమే భగవంతుడు. భగవంతునికి తన పర అనేటువంటి భేదభావం ఉండదు. కానీ కొంతమంది ఏమంటుంటారంటే మా దేవుడే గొప్ప, మరి ఏ దేవుడు లేడు అని చెప్పేసి వితండవాదం చేస్తూ ఉంటారు. కానీ నిజానికి భగవంతునిపై వారికి గల విశ్వాసం ఎంచదగ్గదే అయినప్పటికీ ఆధ్యాత్మికంగా వారు పురోగమించినప్పుడు, తత్వం బోధపడినప్పుడు భగవంతుడు ఒక్కడే అనేటువంటి నిజం వారికి తెలుస్తుంది. అప్పుడు వారికి ఎటువంటి భేదభావము ఉండదు. నిజానికి భగవంతుని సృష్టి అయిన మానవులు తనను కీర్తించాలని, పొగడాలని భగవంతుడు ఎప్పుడూ అనుకోడు. అది తినద్దు, ఇది తినద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని ఎప్పుడూ ఆక్షేపించడు. అట్లా ఆక్షేపించినట్లయితే అతడు భగవంతుడు కాజాలడు. భగవంతుడు అంటేనే ఒక దివ్యత్వం, ఒక అనంతమైనటువంటి దివ్యాతి దివ్యమైన భావం. భగవంతుని పొందినటువంటి సిద్ధ పురుషులు అటువంటి అమిత ఆనందమైనటువంటి దివ్యత్వాన్ని పొంది నిరంతరం ఆనందంలో మునిగి తేలుతూ ఉంటారు. దాన్ని వాళ్ళు అనుభవించగలరే కానీ వర్ణింపజాలరు. ఎందుకంటే దాన్ని వర్ణింపజేయడానికి భాష లేదు, భాష చాలదు. అరిచి గోల చేస్తూ స్తుతులు స్తోత్రాలు చెప్పుతూ భగవంతుణ్ణి పూజించేవారిని, నిశ్శబ్దంగా ధ్యానం చేసుకునేవారిని, భగవంతుని ఏమాత్రం లెక్క పెట్టగా తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించేవాడిని భగవంతుని యొక్క అనుగ్రహం అందరికీ సమానంగానే ఉంటుంది. అందువల్లనే ఆయన న్యాయకారి, దయాళు. అసలు దేవుడు ఎక్కడున్నాడు, ఆయన నివాస స్థానం ఏమిటి అని తెలుసుకోవాలని మనందరికీ ఉంటుంది. బ్రహ్మం అనగానే నాలుగు చేతులతో నాలుగు ముఖాలతో ఎక్కడో ఊర్ధ్వలోకంలో కూర్చొని కళ్ళు మూసుకుని తపస్సు చేస్తూ మనందరినీ పరిపాలిస్తున్నాడు, శాసిస్తున్నాడు అని చెప్పేసి సామాన్య జనం అనుకుంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. దైవస్థానం తెలుసుకోవాలంటే మనం దేవుని యొక్క సర్వవ్యాపకత్వం తెలుసుకోవాలి, దైవ నివాసం తెలుసుకోవాలి. ఇందుకలడు అందుకలడు అని సందేహం వలదు. సర్వోపగతుడు చక్రి, నీవు ఎందెందు వెతికినా అందందే కలడు. భగవంతుని సృష్టి అయినటువంటి ఈ చరాచర జగత్తు అంతా కూడాను ప్రతి అణువణువున భగవంతుడు నిండి ఉన్నాడు. అందుకే హిందువులు ఏం చేస్తారయ్యా అంటే కనిపించే ప్రతి రాయి రప్పని, చెట్టు పుట్టని దైవస్వరూపంగా భావించి మొక్కుతూ ఉంటారు. ధార్మిక ప్రవర్తన, నైతిక విలువలు, మానవత్వం, సత్వగుణ సంపన్నులకు భగవంతుని పొందుట సులభం. ఇవన్నీ లేని వారికి భగవంతుని పొందుట అసాధ్యం. మనము ఇతరులకు చేసే సహాయంలో, మంచిలో భగవంతుడు ఉంటాడు. చెప్పుకున్నట్లయితే ఆకలితో అలమటిస్తున్నటువంటి ఒక అభాగ్యుడికి ఆ టైంలో అతనికి పట్టెడన్నం పెట్టి అతని ఆకలి తీర్చిన వాడే వాడి పాలిట దేవుడు. అట్లానే యాక్సిడెంట్తో రక్తమోడుతూ రోడ్డు మీద పడి ఉన్నవాడిని, ప్రాణాపాయ స్థితిలో ఉన్నవాడిని సకాలంలో స్పందించి అతన్ని హాస్పిటల్లో చేర్చి అతనికి ప్రాణదానం చేసిన వాడే వాడి పాలిటి దేవుడు. అలాగే మనం కష్ట సమయంలో ఉన్నప్పుడు నీకు నేనున్నాను అంటూ తన పనులన్నీ మానుకొని వచ్చి మనకి సహాయం చేసి మన జీవితాన్ని నిలబెట్టిన వాడే మన పాలిటి దేవుడు. అట్లాగే మన వల్ల ఎవరైతే సహాయం పొందుతారో వాళ్ళు వచ్చేసి నీ వల్ల నా జీవితం నిలబడింది అని కృతజ్ఞతలు చెప్పి సంతోషంతో కృతజ్ఞతలు చెప్పినప్పుడు వచ్చే ఆనందం ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మనకి రాదు. భగవంతునికి మనం భయపడాల్సిన పని లేదు. మనం చెడ్డ పనులు చేస్తున్నందుకు భయపడాలి. మన విద్యుక్త ధర్మం ఏదైతే ఉందో దాన్ని నిర్వర్తించనందుకు మనం భయపడాలి. మనం మన హృదయం సకల సన్మోహక జగత్తు నుండి విడివడి అతి నిర్మలంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా ఉంటుందో అప్పుడు ఆ భగవంతుడు మన యందు నివసిస్తాడు. నిజం చెప్పాలంటే మన హృదయ కమలమే భగవంతుని యొక్క స్థానం. అందుకు నిన్ను నీవు సిద్ధం చేసుకోవాలి. నిజానికి భగవంతుడు వేరెవరో కాదు, అది నీవే. తత్వమసి అనగా అదే. ఏ భగవంతుని కోసమైతే నువ్వు అన్వేషిస్తూ ఉన్నావో ఆ భగవంతుడు నీవే, మరెవరో కాదు. తత్వమసి, తత్వమసి, తత్వమసి.